హాయ్ ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ ఫన్నీ టైమ్స్లోకి ఈరోజు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మరొక మంచి టాపిక్ అంటే డ్రాయింగ్ కాన్సెప్ట్ వచ్చాము మీ ముందుకి. మ్మ్. హాయ్ చెప్పు సిరి, హాయ్ చెప్పు.
హాయ్.
<laughs> ఓకే, అయితే చూసుకున్నట్లయితే ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే the great concept of drawing. ఈరోజు మన అమ్మను సిరి ఇద్దరు డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టుకున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు ఇప్పుడు డ్రాయింగ్ బాగా వేస్తారో మనం చూద్దాం. ఓకే, స్టార్ట్ చేయండి. ఎవరు డ్రాయింగ్ వాళ్ళు దిగ్విజయంగా స్టార్ట్ చేస్తున్నారు. ఆ, ఆ, అమ్మ అయితే చాలా నీట్గా ఏందో గీస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు ఏం బొమ్మలు వేస్తున్నారు మనకు చెప్పరన్నమాట, సస్పెన్స్. చివరిలో అదంతా అయిపోయి పూర్తయిన తర్వాత చెప్తారు. అమ్మకైతే ఆ, మహి హెల్ప్ చేస్తున్నాడు, ఇది తీసుకో ఇది తీసుకొని. అమ్మ వాడిని అసలు పట్టించుకోవట్లేదు తన యొక్క. ఓ మహి ముందుగానే డ్రాయింగ్ చేస్తా కలర్ వేస్తున్నాడు. ఆ, మహి, ఏ మహి ఇట్రా, వద్దమ్మా మహి. ఓకే, మరి సిరి చూస్తున్నట్లయితే కొంచెం దగ్గరికి వెళ్దాం. ఆ, సిరి కొంచెం పెద్ద జంతువులాగా అనిపిస్తుంది. గెస్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి వీడియోని పాస్ చేసి. ఆ, అమ్మని చూస్తుంటే అది కొంచెం పక్షిలాగా అనిపిస్తుంది. అవును, పక్షిలాగే అనిపిస్తుంది. వీళ్ళిద్దరిని చూస్తుంటే స్కూల్లో చిన్నపిల్లలాగా ఎంత శ్రద్ధగా వేస్తున్నారంటే ఈ ప్రపంచాన్ని పట్టించుకోకుండా చాలా శ్రద్ధగా వేస్తున్నారు. ఇక్కడ బాబు మహి, మన మహి అయితే చెప్తున్నాడు అనమాట, హ్యా అంటున్నాడు. వీళ్ళ బొమ్మలు నేను ఎప్పుడో వేసేసాను అంటున్నాడు వాడు. ఓకే, ఆల్మోస్ట్ సిరీది అయితే ఇంకా అర్థమైపోయింది ఫ్రెండ్స్. సరే, సిరి దగ్గరగా ఉందని. ఓకే, అది ఏనుగని మనం ఒక ఒక నిర్ణయానికి రావచ్చు ఖచ్చితంగా. మరి అమ్మ ఏందో ఎగ్జామ్ హాల్లో దాచిపెట్టినట్టుగా వేస్తుంది.
బ్లాక్లో
బ్లాక్ కలర్ కావాలని అడుగుతుంది. ఏం కలర్ కావాలి? ఓకే, వాళ్ళు కలర్స్ షేర్ చేసుకుంటున్నారు. వావ్, చాలా ఫాస్ట్గా తనైతే పెయింట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దానికి కలర్ని కలర్ వేస్తుంది. ఇప్పుడు అమ్మ చూసినట్లయితే కలర్తోనే పార్ట్స్ని గీయటం జరుగుతుంది.
ఓకే, ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు మనం వ్లాగ్ చేస్తున్నాం. మహి హాయ్ చెప్పు, చెయ్యి హాయ్ చెప్పు. అంతే అంతే, అదే అదే. ఓకే, ఇక్కడ చూసినట్లయితే అమ్మ ఫస్ట్ నేనైతే పక్షి అనుకున్నాను, ఇప్పుడు అది కొంచెం మార్పు జరిగింది. ఇది కూడా ఏనుగేనేమో అని అనిపించేలాగా ఉంది. అయితే ఏనుగు చెవి ఒకటి బ్లాక్లో వేసింది, తోక పర్లేదు ఏనుగు చిన్నగానే ఉంటుంది కాబట్టి చిన్నగానే వేసింది. మూడు రంగులు వేసింది తోకకి. ఇప్పుడు అమ్మని అడుగుదాం, ఇంక మనం ఉండలేకపోతున్నాం కాబట్టి. ఇదేంటిది?
ఇది ఏనుగు.
ఓకే, ఇది మన గెలాక్సీలోది కాదు ఫ్రెండ్స్, వేరే గ్రహం. అంటే మామూలుగా కార్టూన్స్ ఇలా వేరే వేరే స్టోరీస్ ఉంటాయి కదా, అట్లా పక్షి, ఈగ, దోమ అన్ని కలయికలతో కలిసినటువంటి ఏనుగులాగా ఇది అనిపిస్తుంది మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక కళాకారుల్ని మనం ఏమంటారు డిస్ డిస్క్రిమినేట్ చేయకూడదు, వాళ్ళని కొంచెం తక్కువగా మాట్లాడడం వాళ్ళకి నచ్చదు. ఇలా ఎక్కువ కళలు కలిగిన వారు, ఎక్కువ ఆసక్తి ఉన్నవారు ఎప్పుడూ నార్మల్గా గీయటం కన్నా కూడా దాన్ని కొత్తగా ట్రై చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే secret of the revealed, Siri ఏనుగుకి మొత్తం మంచి ఒక ఏనుగు పెయింట్ అయితే వేసేసింది.
తిను.
ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది. నాకు తెలిసి ఏనుగు గోర్లు కొంచెం వైట్ కలర్లో ఉంటాయి అనుకున్నాను, కానీ గోర్లు కూడా అదే కలరు, తొండం అదే కలరు, కళ్ళు అదే కలరు, చెవులు మొత్తం ఏ టు జెడ్. అసలు ఏనుగంటే బ్లాక్ అన్నట్టుగా వేస్తుంది. కానీ మన నేటివ్ దగ్గరగా ఉంది, మన ఆంధ్ర, తెలంగాణ, కేరళ, సౌత్ ఇండియా ఏనుగులాగే ఉంది ఇది ఖచ్చితంగా చెప్పవచ్చు. డైలీ ఫుడ్ తింటూ పొట్ట మంచి రౌండ్గా వచ్చింది. కానీ సిరి అయితే మంచి డెడికేటెడ్గా వేస్తుంది ఫ్రెండ్స్ పెయింటింగ్, చాలా బాగుంది, చాలా నీట్గా వస్తుంది. ఇక అమ్మ మంచి బాడీలో ఉన్న స్పేర్ పార్ట్స్ అంటే పేగులు ఇలాంటి వాటిని డిస్క్రైబ్ చేస్తుంది ప్రజెంట్. తర్వాత వాటిని క్లోజ్ చేస్తుందేమో. అది ఎల్లో కలర్ అసలు కనబట్టలేదు నువ్వు.
నల్ల గొలుసు.
ఇది మహి అది ఇచ్చిన చూడు, మహి దగ్గర సజెషన్ తీసుకో నువ్వు కనీసం.
కాదు. ఏం ఏమేసిండ్రు? ఉండు.
వాడిని అడుగు ఏం కాదు అక్కడ ఏం పెయింట్ వేయాలి ఏందని. నీకు ఖచ్చితంగా అది ఏనుగేనా
ఉమ్.
కాదంటే చెప్పు, నిర్ణయం మార్చి చెప్పు, మళ్ళీ మేమేమన్నా.
ఏనుగురు, చిన్న ఏనుగు.
వీడియో చూసి మాట్లాడు చూడు ఒకసారి, బ్రేక్ తీసుకో. ఏంటిది అది?
చిన్న ఏనుగు, ఏనుగు పిల్ల.
ఐరావతం జాతి లేకపోతే మామూలుగా మన ఇండియాలో తిరిగే ఏనుగులేనా?
ఐరావతం.
ఐరావతం బ్యాచ్ అది.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సీక్రెట్ రివీల్ అయింది. అమ్మ వేసిన ఏనుగు వచ్చేసి ఐరావతం చూసుకున్నట్లయితే సుమారుగా మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఐరావతం ఏర్పడడం జరిగింది. వాళ్ళ జనరేషన్స్ అనేవి లక్షల మనవోళ్ళు పుట్టడం వల్ల చివరికి చిట్ట చివరి ఐరావతం ఈ విధంగా మారింది మనం అనుకోవచ్చు. ఒక నల్లటి చెవి, ఇంకొక బునుగు కలర్ చెవి, కళ్ళు మాత్రం రెండు ఒక కలర్లో ఉన్నాయి.
ఇది నల్లది.
తొండం దగ్గర తిండి కూడా ఉన్నట్టుంది, అది ఫుడ్ అట్టుంది ఏమా.
ఇది పుచ్చకాయ.
ఓకే ఫ్రెండ్స్, చూసారా, simple as much as simple. అది పుచ్చకాయ, మనం దాన్ని ఇంకా ఫిక్స్ అయిపోవాలన్నమాట. అమ్మ దాన్ని పుచ్చకాయ చేసింది, చెవులకి పెయింట్ వేస్తుంది ఫ్రెండ్స్. ఇందాక బ్లూ చెవి గీసి దానికి బ్లాక్ పెయింట్ వేసింది, బ్లాక్ చెవి గీసి దాంట్లో బ్లూ పెయింట్ వేస్తుంది. దీన్ని ఏమంటారంటే colour grading mixing talented peoples అంటారు అన్నమాట వీళ్ళని. అంటే వాళ్ళు వేసే బొమ్మని ఒకసారి మా అమ్మ ఫేస్ జూమ్లో చూపిస్తున్నాను. అంటే ఆమె వేసేటప్పుడు ఎటువంటి డౌట్ కూడా ఆమెకు లేదనమాట. ఏనుగు వేస్తుంది సరే, ఆ confidence, the way she draws and dedication ఉన్నప్పుడు ముక్కుని కొంచెం గిల్లుకుంటూ ఉంటారు, అలాగే చేస్తుంది. ఇక సిరి చూసినట్లయితే ఎగ్జామ్ హాల్లో లెటర్ని అదే ఆన్సర్ షీట్ని ఏ విధంగా అయితే లీక్ చేయకుండా చాలా డెడికేటెడ్గా వేస్తారో, ఓన్లీ నా పని అంటే నేను చూసుకుంటాను, నాకు వందకి తొంభై మార్కులు వస్తే చాలా అంటగా తను అదే పనిలో ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరు అసలు విన్నర్ కాబోతున్నారు మరి చూసినట్లయితే Siri native Indian black grey shade elephant అని అయితే డ్రా చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే the mom drawing itself it is the the greatest grandson of Airavat అని అమ్మ చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ మహి చూసుకున్నట్లయితే అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అంటే ఆ బోర్డర్స్ని డ్రా చేయడంలో వాడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అమ్మ కూడా చాలా సీరియస్గా ఇంకా ఫినిష్ అమ్మ అది ఇంకా ఫినిష్ అవ్వలేదా, ఫినిష్ స్టేజ్లోనే ఉందని చెప్తుంది. అమ్మ చూసుకున్నట్లయితే ఒకేసారి చేతిలో ఒక ఐదారు పెన్సిల్స్ అలా పెట్టేసుకొని వాటిని అట్ ఏ టైం యూజ్ చేస్తూ ఉంది. ఎందుకంటే మళ్ళీ వాటిని కింద ఇక్కడ పడితే తీసుకోవడం లేట్ అవుతుందని అట్ ఏ టైం యూజ్ చేస్తూ ఉంది. ఇక్కడ సిరి ఫుల్ బ్లాక్ వేసిన తర్వాత ఇంకా ఇప్పుడు కలర్స్ వేస్తుంది. నాకు తెలిసినంతవరకు ఆఫ్టర్ బ్లాక్ మనం ఏ కలర్ని కూడా చూడలేము, అది ఎందుకంటే ఇంకంత. ఓకే నీకు చూపించి ఇంకా ఏనుగుని ఏమన్నా దాని కింద లెటర్స్ ఏమైనా రాయాలా? Okay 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 super super. ఇంకా ఏదో డిజైన్ వేస్తుంది. She not satisfied with that with that plain elephant అనమాట. దానికి the okay కింద ల్యాండ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. మొక్కల్ని మంచి గ్రాస్ని డ్రా చేస్తూ ఉంది.
ఇక అమ్మ చూసుకున్నట్లయితే ఇందాక పుచ్చకాయ అయితే ఇచ్చేసింది దానికి. ఇక మళ్ళీ బోర్డర్స్ అయితే స్ట్రాంగ్గా ఇస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బోర్డర్స్ని అలా వేస్తుంది, ఏనుగు తోలు మందం అని చెప్పడానికి అమ్మ అలా వేస్తుంది. సింపుల్ థాట్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. ఫినిష్ అయిందా?
అయిపోయింది.
చూపించు, వీడియో చూపించు. ఫ్రెండ్స్ చూసినట్లయితే ఇది అమ్మ గీసినటువంటి ఐరావతం, అదే ఏనుగు. ఈ యొక్క ఏనుగుకి ఎన్ని మార్కులు ఇస్తారో మీరే చెప్పండి ఫ్రెండ్స్, మీరే డిస్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఇది పుచ్చకాయ, పుచ్చ చెట్టు.
అది పుచ్చకాయ అంటే చెప్పాము ఏమి మొత్తం ఏమేంటి చెప్పాయి.
ఇది పుచ్చ చెట్టు, ఆకులు, కాయ,
ఓకే, అంతా బాగుంది. తోక, కాళ్ళు, ఓకే, చెవులు అన్నీ వచ్చేసినాయి.
తోక, చెవులు. ఇక దీంట్లో ఉంటే తింటమే.
తొండంలో నుంచి తినిద్ది. ఓకే, తొండం బాగుంది, తోక బాగుంది, చెవులు బాగున్నాయి, కాళ్ళు బాగున్నాయి. కాళ్ళు కొంచెం పొట్టకు గరుచుకోలేదు, రెండు కాళ్ళు, యువతల కాళ్ళు. ఓకే ఓకే, ఇప్పుడు మొత్తం ఓకే, ఆల్ సెట్. ఇప్పుడు ఏం నడుస్తుంది, తింటుంది, అంతా బాగుంది. ఇక్కడ చూసినట్లయితే సిరి ఒక సిరి డ్రా చేస్తుంది. సిరి చాలా ఫాస్ట్గా అయితే డ్రా చేయడం జరుగుతుంది, చాలా నీట్గా ఉంది చూడడానికి కూడా. ఓకే, ఇక్కడ మహి చూసుకున్నట్లయితే ఏదో అంటున్నాడు, ఆ బోర్డు మనకు అర్థం కాదు. ఐరావతం అన్నాడు, ఐ అన్నాడు. Okay, Airavatam, yes. No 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 అక్కడికి వెళ్ళమ్మా. ఓకే, సి గాయ్స్, అయితే డ్రాయింగ్ కంప్లీట్ చేసింది. ఇప్పుడు సిరి కూడా చాలా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. తాడి చెట్టు అనుకున్నది, తాడి చెట్టు దానికి కొబ్బరి బొండాలు గీసిన కింద బొండాలు అయితే ఆ చెట్లు ఆకులు అంత ఉన్నాయి. మొత్తానికైతే అమ్మ కూడా ఇందాక గీసినటువంటి అవైతే ఉంటాయో స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ వాటిని ఇప్పుడు స్కిన్తో కప్పేస్తుంది, దానికి పొట్టని ఏర్పాటు చేస్తుంది. సిరి ఇప్పుడే చూసింది అమ్మ పెయింటింగ్ వెళ్ళి. సిరి అయితే చాలా మనసులో చాలా బాగా నవ్వుకుంటుంది. మా అత్తయ్య మహి కన్నా దారుణంగా బొమ్మేస్తుంది అనుకుంటుందేమో. మా అమ్మేమో నీకేం తెలిసే ఇది ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన ఐరావతం అనుకుంటుంది మనసులో. చూద్దాం ఎవరి టాలెంట్ వాళ్ళది ఫ్రెండ్స్, మనం ఎవరిని కూడా ఏమనడానికి లేదు. ఇక మార్కులు వేయాల్సిన సమయం అయితే ఆసనం అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మా నీ ఐరావతానికి అక్కడ నేను చెప్పినట్టు మార్కులు రాయ్. ఓకే ఫ్రెండ్స్, నేను యాజ్ పర్ జడ్జిగా నేను నా సైడ్ నుంచి జెన్యున్గా అమ్మేసిన టాలెంట్కి, అమ్మ యొక్క కష్టానికి నేను ఎనభై ఐదు మార్కులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అమ్మ ఎనభై ఐదు మార్కులు రాయ్ అక్కడ, ఎనిమిది ఐదు. ఓకే, అమ్మ ఎనభై ఐదు చాలా చక్కగా రాసింది, అమ్మకి ఎనభై ఐదు మార్కులు. క్లాప్స్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మని మాట్లాడమందాం. అమ్మ నీకు ఎలా ఉంది? నీకు ఎనభై ఐదు మార్కులు వచ్చి నీకు ఏమైనా హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉన్నావు నువ్వు? ఎస్, ఒక మంచి విద్యార్థిలాగా తను ఎనభై ఐదు మార్కులు సాధించి తను చాలా హ్యాపీగా అని చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, అది ఎనభై ఐదే, యాభై ఎనిమిది అనుకున్నాను మళ్ళీ ఇటు నుంచి చూస్తే. ఓకేనా? ఇప్పుడు సిరి, సిరి నీ పెయింట్ మొత్తం కంప్లీట్ అంటేనా?
అయిపోయింది.
ఒకసారి చూపిస్తావు దాన్ని ప్రేక్షకులకి చూపించు, ఆడియన్స్కి. Yeah friends, we can describe this as okay. చూసుకుంటే ఇందాక ముందు దాన్ని ల్యాండ్ అనుకున్నాం, కానీ పక్కన రివర్ ఉంది. రివర్లో ఫిష్లు ఉన్నాయి. మొత్తం ఐదు ఫిష్లు అయితే వేయడం జరిగింది. ఎలిఫెంట్, టూ చిన్న స్మాల్ ట్రీస్ ఉన్నాయి, పెద్ద తాడి చెట్టు. అంటే ఆ చిన్న చెట్లకి తాడి చెట్టు చాలా ఎత్తుగా ఉండని చూపించడం కోసం తన త్రీ డీ యానిమేషన్లో కూడా డిస్క్రైబ్ చేస్తుంది. పైన క్లౌడ్స్ అయితే పిక్స్ లాగా చాలా నీట్గా ఉన్నాయి. ఎనీవే, తన యొక్క ఆల్ కాన్సెప్ట్ ఆఫ్ the ఇంత మనసు పెట్టి గీసినందుకు గాను సిరికి మనం ఇప్పుడు ఇస్తున్నాం నైంటీ ఎయిట్ మార్క్స్. ఓకే, అక్కడ నైంటీ ఎయిట్ మార్క్స్ రాయి.
ఇవి కూడా పెట్టా.
ఓకే ఫ్రెండ్స్, చూసినట్లయితే అమ్మ మరి కాంపిటీషన్లో <clears throat> okay అక్కడ నైంటీ ఎయిట్ సిరీస్ చూపిస్తుంది చూడండి, నైంటీ ఎయిట్ క్లాప్స్. ఇక్కడ అమ్మ ఏందో యాడ్ చేసిందంట, ఏంటి చెప్పమ్మా? ఓకే, దంతాలు. అమ్మ దంతాలు ఇందాక వేయలేదు ఫ్రెండ్స్, అమ్మ మర్చిపోయింది.
దంతాలు మర్చిపోయాను.
ఇప్పుడు దంతాలకి ఇంకో పది యాడ్ చేయాలి. అక్కడ రాయమ్మా తొంభై ఐదు మొత్తం. చూసారా, ఒక స్టూడెంట్ తను చేసిన తప్పుని మనం పిలిచల్లా చెప్పి మళ్ళీ మార్కులు యాడ్ చేసుకోవడం ఇదే. మీరు స్కూల్లో ఈ విధంగా చేయొచ్చు. ఓకేనా? నైంటీ ఫైవ్ టోటల్గా, ఎయిటీ ఫైవ్ కొట్టే, ఎనభై ఐదు కొట్టేసి అది అది అలా ఉండాలి. ఇక్కడ నైంటీ ఫైవ్, అక్కడ నైంటీ ఎయిట్. చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ అత్తాకోడలు ఇద్దరు కూడా ప్రపంచానికి ఏం చెప్పదలుచుకుంటున్నారంటే వారి యొక్క శక్తి మేరకు శ్రమించి ఈ విధమైన అందమైన కాంపిటీషన్ అయితే కంప్లీట్ చేశారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అందరూ చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అక్కడ మహి ఉన్నాడు, హాయ్ చెప్పండి. ఆ అమ్మాయి తన బొమ్మ మళ్ళీ చూపిస్తుంది, హాయ్ చెప్తుంది. సిరి, నీవు కూడా నువ్వు బొమ్మ చూపి ఒకసారి. ఇద్దరు మీ బొమ్మల దగ్గర పక్క పక్క పెట్టండి, చూసి ఆ భాగ్యాన్ని ప్రేక్షకులు కల్పించండి.
సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.
చాలా పక్క పక్కన పెట్టండి, దగ్గర దగ్గరగా. కరెంట్ షాక్ ఏం రాదులే, దగ్గర చూపిస్తాను ఆగండి. ఓకే సూపర్. చూసారా వీళ్ళిద్దరు పోటీదారులు ఈరోజు. ఒకసారి మరోసారి హాయ్ చెప్పండి.
హాయ్.
Okay, thank you audience, thank you so much.
subscribe చేయండి.
Have a nice day.